హాయ్ అండి. రేపే 14 మకర సంక్రాంతి మంగళవారం పరమ పవిత్రమైన రోజు. దేవతలు ఈ రోజు మేల్కొని ఉంటారని, స్వర్గ ద్వారాలు ఈ రోజు తెరుచుకొని ఉంటారని మన puranalu చెప్తున్నాయి. అయితే పవిత్రమైన ఈ సంక్రాంతి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండితే అప్పుల పాలైపోతారు. ఎవరు ఈ కూరను వండవద్దు, తినవద్దు. కాదని ఈ రోజు ఈ కూరను వండినా తిన్నా లేనిపోని కష్టాలు ఎదురవుతాయి. చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తింటే నరకానికి పోతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి గుర్తు పెట్టుకోండి, ఈ సంక్రాంతి రోజున ఎవ్వరు ఈ కూరను వండవద్దు, తినవద్దు. కాదని తింటే మాత్రం 7 జన్మల దరిద్రం పడుతుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి, పరమ దరిద్రం కలుగుతుంది. భవిష్యత్తులో అనేక కష్టాలు వస్తాయి. మరి మకర సంక్రాంతి రోజున ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శీతాకాలం గాలులు, మంచు కురిసే వేళలు. ఇదే తరుణంలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అలా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే దాన్నే మకర సంక్రాంతి అంటాడు. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే గమనం. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశికి అడుగు పెట్టడాన్ని సంక్రమణం అంటారు. 12 రాశుల్లో సంచరించే సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోకి అడుగు పెడతాడు. మకర రాశిలో మకర సంక్రాంతిలో ఉత్తరాయణం పుణ్యకాలం మొదలవుతుంది. ఈ రోజున నుంచి స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయని puranalu చెప్తున్నాయి. సంక్రాంతి తెలుగువారికి అతి ముఖ్యమైన పండుగ. అంతేకాదు, ఈ పర్వదినం భారతదేశంలో చాలా ప్రాంతాలలో ముఖ్యమైనది. అందుకనే దీనిని తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో సంక్రాంతి అని, తమిళనాడులో పొంగలి అని, గుజరాత్లో మకర సంక్రాంతి అని, పంజాబ్, హర్యానాలో లోరి అని పిలుస్తారు. మరికొన్ని రాష్ట్రాల్లో మారే అనే పేరుతో పిలుస్తారు. ఏది పేరు ఏదైనా ఈ పండగ సందర్భం, సంతోషానికి కారణాలు ఒకే చోట ఒకటే. ఎక్కడున్నా ఇది రైతుల పండగ. ధాన్యం ఇంటికి చేరేసరికి రైతు కళ్ళల్లో ఆనందం మెరుస్తూ ఉంటుంది. అందుకే ఆ రోజున నిజంగా పండుగే. 3 రోజులు జరుపుకునే ఈ పండుగను పెద్ద పండగ అంటారు. సంక్రాంతి సందర్భంగా కోళ్ళు, పందెం కోళ్ళు, ఎడ్ల పందాలు నిర్వర్తిస్తారు. గాలిపటాలు కూడా ఎగరవేస్తారు. ఈ పండగ 3 రోజులు కూడా ఉదయాన్నే నిద్ర లేచి శుచిగా స్నానం చేసుకొని కొత్త బట్టలను ధరించాలి, లేదా శుచిగా ఉతికిన బట్టలను ధరించాలి. అలాగే ఈ 3 రోజులు కూడా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మామిడి తోరణాలు కట్టుకోవాలి. ముఖ్యంగా సంక్రాంతి రోజు 2 పాల చుక్కలను చల్లాలి. అలా చల్లడం వల్ల ధనలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది. కనుక సంక్రాంతి రోజు అందరూ గుమ్మం మీద 2 పాల చుక్కలను చల్లండి, కష్టాలను తొలగించుకోండి. ఇదే సంక్రాంతి రోజున అందరూ ఏదో ఒక పాలతో చేసిన తీపి పదార్థాన్ని తినాలి. అంటే పాలతో చేసిన పరమాన్నం, పొంగలి, ఏదో ఒక తీపి పదార్థాన్ని తయారు చేసి దానిని మీ ఇంటి దైవానికి నివేదన చేసి ఆ తర్వాత కుటుంబం అంతా కూడా ప్రసాదంగా తినాలి. తీపి పదార్థం చేయలేని వారు జస్ట్ పాలల్లో బెల్లం కలిపినా కానీ పంచదారను కలిపి కానీ దేవుడికి నివేదన చేసి ఆ తర్వాత ఆ పాల తీర్థంగా తీసుకున్నా చాలు. వచ్చే సంవత్సరం వరకు మీ పైన మీ ఇంటి దైవం మంచి ఆరాధన చేస్తుంది. ఆ తర్వాత దీపారాధన చేసి నువ్వుల నూనెతో అయినా లేదా చేసుకోవచ్చు. దీపం పెట్టుకొని ఆ దీపంలో యాలుక్కాయను వేయాలి. ఇలా యాలుక్కాయను వేసి దీపం పెట్టడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. భగవంతుడికి ఆ దీపం చేరుతుంది, మీకు మంచి జరుగుతుంది. సంక్రాంతి రోజు పెరుగు దానం చేస్తే ఎంతో పుణ్యఫలం వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకని భార్య అయిన యశోద ఈ రోజు పెరుగును దానం చేసి కృష్ణుణ్ణి కొడుకుగా పొందింది. అదేవిధంగా ద్రోణాచార్యుల వారి భార్య అయిన కృషి కూడా ఈ విధంగా పెరుగును దానం చేసి అశ్వత్థామను కుమారునిగా పొందింది. కాబట్టి సంక్రాంతి రోజు ముఖ్యంగా సంతానం కలగాలని కోరుకునేవారు పెరుగును దానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక ఎంతో పవిత్రమైన ఈ సంక్రాంతి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొట్లకాయ మరియు గుమ్మడికాయ ఈ రెండు కూరలను అండకూడదు. ఎవరు ఈ కూరలను తినకూడదు. కూరల రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, వడియాల రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, కానీ ఇలా ఏ రూపంలోనూ అయినా సరే ఈ కూరలను తినకూడదు. కాదని ఈరోజు పొట్లకాయను కానీ గుమ్మడికాయను కానీ తింటే అప్పుల పాలైపోతారు. ఆర్థికంగా చాలా కష్టాలు పడవలసి వస్తుంది. చేతిలో అస్సలు ధనం నిలవడు. కాబట్టి ఆర్థిక సమస్యలు వస్తాయి. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కునే స్టేజికి పోతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. గుమ్మడికాయను వండవద్దు. ఎవరు ఈరోజు ఈ కూరలను తినవద్దు. కాదని తింటే మాత్రం కష్టాల పాలవుతారు. ఇంకో ముఖ్య విషయం ఏమిటి అంటే ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు శాస్త్రం ప్రకారం. కానీ చాలామంది ఈరోజు నాన్ వెజ్ తింటారు. నాన్ వెజ్ తినటం వారి ఇంటి ఆచారంగా ఉంటుంది. అలా ఉన్నవారు తింటే పర్వాలేదు, కానీ మామూలుగా సంక్రాంతి రోజు నాన్ వెజ్ తినకూడదని తినకుండా ఉంటే మంచిది. ఎందుకంటే మకర సంక్రాంతి రోజున మినుములతో చేసిన పదార్థాలు తినమని చెప్పారు. సంక్రాంతి రోజున మినుములతో చేసిన పదార్థాలను తినమని చెప్పారు. దాంతో అందరూ ఆ రోజు గారెలు తినడం ప్రారంభించారు. దాంతో కూడా అది కూడా ఆచారంగా మారిపోయింది. కానీ సంక్రాంతి రోజు నాన్ వెజ్ తినమని ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు. ఈ ఆచారం తిన్నా తప్పు లేదు, కానీ ఆత్మకథన సాధన చేసేవారు మాత్రం ఈ రోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే మంచిది. కాబట్టి సంక్రాంతి రోజున నాన్ వెజ్ తినకపోవటం అనేది మీ ఇష్టం. గుమ్మడికాయ, పొట్లకాయ నాన్ వెజ్ మకర సంక్రాంతి రోజున తినకూడదు. పొట్లకాయ, గుమ్మడికాయ అయితే అస్సలు తినకూడదు. కాదని తింటే మాత్రం 7 జన్మల దరిద్రం పడుతుంది, కష్టాలు వస్తాయి, ధనమంతా హరించుకుపోతుంది, ఐశ్వర్యం హరించుకుపోతుంది, అప్పుల పాలైపోతారు, భూమి మీద నరక బాధలు అనుభవిస్తారు, నరక బాధలు అనుభవిస్తారు. కనుక సంక్రాంతి రోజున అందరూ కూడా ఈ ఆహార పదార్థాల నియమాలను పాటించి మకర సంక్రాంతి పాటించండి. మకర సంక్రాంతి నెల రోజుల ముందు నుండే పండుగ. సంక్రాంతి పండుగను మొత్తం 3 రోజులు చేసుకుంటారు. అందులో మొదటి రోజు భోగి పండుగ. ఈ రోజు భోగి ఈ చలి అనే పులిని తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే చలిమంటలు వేస్తూ ఉంటారు. తమలోని పాత ఆలోచనలు పోయి కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుణ్ణి వేడుకుంటూ ఉంటారు. ఇందుకు గుర్తుగా తమ ఇంటిలోని పాత చెత్త చెదారాన్ని అగ్నిలో ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులు వేస్తారు. చిన్నారులకు భోగి పళ్ళు పోస్తారు. రెండవ రోజు సంక్రాంతి రోజు కూడా ఇంటి ఎదురుట రంగురంగుల పోటాపోటీగా ముగ్గులు వేస్తారు. పూలతో అలంకరణ చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మల పాటలు పాడుతూ ఉంటారు. పిండి వంటలు చేసి సూర్యదేవునికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటా తిప్పుతూ డోలు సన్నాయిలు రాగాలతో వాటి చేత నృత్యాలు చేస్తూ ఉంటారు. ఇదే రోజున పితృదేవతలను ఆదరణ చేయటం వల్ల కుటుంబ ఆశీస్సులు కుటుంబానికి దేనికి లోటు లేకుండా వర్ధిల్లుతాయని పురోహితులు అంటున్నారు. ఇక మూడవ రోజు కనుమ రోజు, చివరి రోజు కనుమ అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున పిండి వంటలు చేసుకుని బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈ రోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులకు ఎద్దులను పూజ చేస్తారు. కనుమ పండుగ రోజు ఇంటి ముందుకు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కూడా కోలాహలంగా ఉంటారు. కనుమ పండుగ రోజున లక్ష్మీదేవిగా భావించి గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజ చేస్తారు. అంతేకాదు, రైతులకు వ్యవసాయంలో సహాయం చేసిన ఎద్దులను కూడా ఈ రోజు పూజిస్తారు. కొంతమంది ప్రకారం సంక్రాంతి రోజున కాకుండా ఈ రోజు పితృదేవతలను ఆదరణ చేస్తారు. ఈ రోజు ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగవ రోజు ముక్కనుమగా జరుపుకుంటూ ఉంటారు. ఈ సంక్రాంతి పండుగకు ప్రత్యేకంగా గాలిపటాలు ఎగరవేస్తారు. ఆ గాలిపటం యొక్క దారం లాంటిదే మన జీవితం. ప్రతి మనిషికి ఆత్మ నిగ్రహం అవసరం అనేది లేకపోతే జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, సంక్రాంతి రోజు ఈ ఆహార నియమాలను పాటించి సంతోషంగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.